దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి మరోసారి ఇటు రీతిగా కూడుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి మరొక దినాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. మనమందరము కూడా పరిశుద్ధ బలలో పాలు పుచ్చుకోవడం కొరకు ప్రత్యేకించి మూడు దినములకు కూడా సిద్ధపాటు ప్రార్థనగా మనం కూడి ఉన్నాం. ఇందు నిమిత్తమై ప్రియులారా, దేవుని వాక్యము ద్వారా మనం మనము కూడా పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నది. అయితే ఈరోజు ఒక ఒక ముఖ్యమైనటువంటి ఒక పరిశీలనలోకి మనం రాబోతున్నాం. అదేంటిదంటే, మన యొక్క రక్షణ అనుభవాన్ని ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఉందండి. నా మాట అర్థమవుతుందండి? దేని పరిశీలన చేసుకోబోతున్నాము? మన యొక్క రక్షణ అనుభవం, పునాది. మన రక్షణ అనుభవం ఏ రీతిగా జరిగింది, అలాగే మనము యొక్క ఆ రక్షణ అనుభవాన్ని బట్టే మన యొక్క స్వభావము కూడా ఉంటూ ఉన్నది. ఈ దినము క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ సంఘములో అందరము కూడా నేను క్రైస్తవుడను లేక దేవుని బిడ్డను అని అనుకుంటూ ముందుకు సాగుతున్నారు. కానీ దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసినప్పుడు వారి యొక్క స్వభావము మాత్రము చాలా వ్యత్యాసముగా ఉన్నదండి. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? వారి స్వభావాలు మాత్రం ఏమైంది? వ్యత్యాసం ఉంది. దానికి కారణం ఏంటిదంటే మన యొక్క జన్మలో ఉన్నటువంటి యొక్క ప్రియులారా తేడా. మన యొక్క జన్మలో ఉన్నటువంటి జన్మ అంటే మన రక్షణలో, అర్థమైంది, మన రక్షణలో జరిగినటువంటి పొరపాటు బట్టి మన స్వభావము కూడా ఆ రీతిగా ఉంటూ ఉన్నది. ఎందుకు ఈ విషయాన్ని మనము ఇద్దరు నేర్చుకోవాలి? నేను గత నెలలో ప్రియులారా చంద్రనాగలో దేవుని వాక్యాన్ని ప్రియులు ఆల్రెడీ యేసుక్రీస్తు ఎందుకు మన నిమిత్తమై ఆయన ధనవంతుడై ఉండి దరిద్రుడయ్యాడన్న విషయాన్ని గురించి మీరు మనం నేర్చుకుంటూ వస్తున్నాం అనేక దినాల నుంచి. ఆ విషయాన్ని నేర్చుకున్న సమయంలో ప్రభు యొక్క విషయాన్ని ముందు పెట్టడం జరిగింది. అందుకొరకు ఈ విషయాన్ని సంఘంలో ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియులారా మీ ముందుకు పెట్టాలని ప్రతి ఒక్కరు పరిశీలన చేసుకొని మరొకసారి మన యొక్క వ్యక్తిగత రక్షణ అనుభవాన్ని ప్రియులారా, పరిశీలన చేసుకొని తిరిగి మనం ఏం చేయాలి? మారు మనసు పొందవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. లేకపోతే మనము ప్రియులారా ప్రభు వచ్చు సమయానికి లేక మనము చేరే సమయం వచ్చినప్పుడు మనము సిగ్గుపడవలసి వస్తుంది, బాధపడవలసి వస్తుంది. చివరికి ఏ మాత్రము మనము దేవుని బిడ్డలుగా ఆయన ఇంటిలో మనము పరలోకములో ఏమాత్రం ఉండా జాలము. ఏదైనప్పటికీ ఈ యొక్క దినాల్లో ఈ భూలోకంలో ఉన్నంత సేపు, మన శరీరం ఉన్నంత సేపే, మన ప్రాణం మన శరీరం ఉన్నంత సేపే మనకి మన అంతరంగాన్ని మన జీవితాన్ని పరిశీలన చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశము. ఆ తర్వాత మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం దొరకదు. కాబట్టి ప్రియులారా, యథార్థముగా దేవుని యొక్క వాక్యం ఏదైతే మనకు తెలియపరుస్తుందో దాన్ని బట్టి మన జీవితం పరిశీలన చేసుకొని మన స్వభావం కూడా ఏ రీతిగా ఉంది అన్నటువంటి దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి విశ్వాసం మీద ఉంది ప్రియులారా. ఇప్పటికీ అనేక సార్లు మనము అయోగ్యముగా పరిశుద్ధ బలిలో పాలు పొందుతూ అనేక రీతిలుగా శిక్షకు పాత్రలముగా జీవిస్తూ అలాగే క్రీస్తు సంబంధం లేని వారుగా ఉంటూ ఉన్నాం. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, కొంతమంది అంట ప్రేమ విందులో దొంగ మెట్టుగా ఉన్నారంట. చూడండి, యూదా రాసిన పత్రికలో రాయబడిన మాట చదువుదాం ఒకసారి. యూదా రాసిన పత్రిక యూదా రాసిన పత్రిక యూదా పత్రిక ప్రకటన గ్రంథం కంటే ముందు ఉంటుంది. పన్నెండవ వచనం చదవండి. పన్నెండమ్మ, యూదా పత్రిక పన్నెండవ వచనం.
మీరు నిర్భయంగా మీతో సుభోజనము చేయుచు
వీరు నిర్భయముగా మీతో సుఖభోగము చేయుచు సుఖభోజనము చేయుచు
తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు
తమ్ము తాము నిర్భయముగా పోషించుకొనుచు
మీ ప్రేమ విందులలో దొంగమెట్టులుగా ఉన్నారు.
మీ ప్రేమ విందులో దొంగ మెట్టుగా ఉన్నారు.
వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు
వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను కాయలు రాలి ఫలము లేక
నిర్జల మేఘములుగాను కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు చచ్చి వ్రేళ్లతో పెల్లగింపబడిన
రెండు మార్లు సచ్చి
పెల్లగింపబడిన చెట్లుగాను
పెండ్లగింపబడిన చెట్లుగాను
తమ అవమానమును నురుగు వేళ్లు గ్రక్కువారై
తమ తమ అవమానమును నురుగు వెళ్ళగ్రక్కువారై
సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను
సముద్రం యొక్క ప్రచండమైన అలలుగాను
మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు.
మార్గం తప్పి తిరుగు చుక్కులుగాను ఉన్నారు.
వారి కొరకు గాఢాంధకారము నిరంతరము
వారి కొరకు గాఢాంధకారం భద్రము చేయబడి ఉన్నది. ఈ వాక్యం గ్రహిస్తే ప్రియులారా, మనకి ఎంత భయంకరమైనటువంటి యొక్క స్థితి మనకు చూపిస్తుంది. ఎవరి గురించి రాయబడిందంటే చాలామంది నిర్భయముగా, ఎలా అంట, నిర్భయముగా మీతో సుఖభోజనము చేయుచు, అంటే మా సంఘముతో పాటు ఏం చేస్తారు వాళ్ళు ప్రియులారా, విందులో పాలు పొందుతూ, అదే కాకుండా తమ్ము తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులో దొంగ మెట్టుగా ఉన్నారు. వీళ్ళంట గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములాగా ఉంటారు. గాలి కొట్టుకొని పోయిన మేఘాలు, వర్షం ఉండదు కానీ ఏమవుతుంది, మేఘాలు మాకు కొట్టుకుపోతాయి. కొన్నిసార్లు మేఘాలు మనం చూస్తుంటాం, కింద ఎంత ఎండిపోయిన స్థితి ఉన్నా కూడా మేఘాలు ఏం వర్షము పడదు, కానీ ఏమవుతుంది, కొట్టుకొని పోతూ ఉంటుంది. అలాగే నీళ్ళు లేనటువంటి యొక్క, అంటే వర్షించనేటువంటి యొక్క మేఘాల వలె ఏమవుతారు, గాలికి ఇటు అటు కొట్టుకొని పోయే పరిస్థితి. అంటే వీరి వలన ఎలాంటి ఉపయోగము ఉండదు. మేఘం ఎందుకు దేవుడు సృష్టించాడు? వర్షం ఇవ్వటానికి. భూమి వర్ష భూమికి వర్షం ఇచ్చి ఏం కావాలి, పంట ప పండాలి, లేకుంటే వృక్షాలు పెరగాలి, అలాగే జీవరాశులన్నీ వాటితో బ్రతకాలి. అంటే ఈ మేఘాల వలన ఏంటిది ప్రయోజనము లేదు. అంటే ఇతను అనేక విశ్వాసులు ఉన్నారు, కానీ వారి వలన సంఘానికి కానీ దేవునికి కానీ ఏం లేదు, ఏ ప్రయోజనము లేదు. ఒకవేళ మీరు ఆ రీతిగా ఉన్నారేమో చూసుకోండి. అర్థమవుతుందండి? నీ వలన దేవునికి సంఘానికి ఎలాంటి ప్రయోజనం ఉంది? నీ వలన అనేక మంది బ్రతుకుతున్నారా? నీ వల్ల అనేక మందికి ఉపయోగము కలుగుతుందా అన్నటువంటి చాలా అవసరం ప్రియులారా. లేకపోతే నువ్వెవరివి? నిర్జల మేఘమునై ఉన్నావు, కొట్టుకొని పోతున్నావు. బాగానే ఉంది, మేఘమే తిరుగుతుంది అటు ఇటు, బాగానే ఉంది, పేరుకి మేఘమే, కానీ దానివల్ల ఏ ప్రయోజనము లేదు. దాంతో నీళ్ళు ఒక్క చుక్క కూడా ఉండదన్న విషయాన్ని ఇక్కడ తెలియపరుస్తున్నాడు. అలాగే ఇంకొక మాట రాయబడింది ఏంటంటే, కాయలు రాలి ఫలములు లేక రెండు మారు సచ్చి వేలతో పెళ్ళగింపబడిన చెట్లుగాను. ఇప్పుడు ఒక చెట్టును చూపిస్తున్నాడు. ఈ చెట్టు యొక్క స్థితి ఎలా ఉంది? ఇప్పుడు మనందరం ఇక్కడ విశ్వాసులను దేవుడు దేనితో పోల్చాడండి? చెట్లతో పోల్చాడు. అది కూడా ఏ చెట్లు? ఫలములు ఇచ్చే చెట్టు. ఒక చెట్టు యొక్క ఉద్దేశం ఏంటిదంటే, చెట్టు పెరిగి ఏం కావాలి? ఫలాలు ఇవ్వాలి. ఫలాలు అది తినడం కొరకు కాదు. చెట్టు తింటుందా ఫలాలండి? అది నీరు తాగుతుంది, ఎరువు తీసుకుంటుంది, అలాగే ఎండను, వానను, చలిని, గాలిని అన్నీ భరిస్తుంది అది.
భరించి ఆ చెట్టు ఏం చేస్తుంది? ఫలాలు ఇస్తుంది. యజమానికి ఏం చేస్తుంది? ఫలాలు ఇస్తుంది. ఆ ఫలాలు ఇతరుల ఆకలి తీరుస్తుంది, ఇతరులకు ఉపయోగపడుతుంది. అంటే ఒక విశ్వాసి, రక్షణ పొందిన విశ్వాసి ఎదిగి ఏం కావాలంట? ఇతరులకు ఉపయోగపడాలండి. నేనే తింటున్నా, నేనే తా నేను బాగున్నాను, సరిపోయిందంటే సరిపోదు. నీ వలన ఇతరులు ఏం కావాలి? బ్రతకాలి. నీ మూలంగా ఇతరులకు మేలు కలగాలి, ఇతరులకు క్షేమం కలగాలి. నిన్ను బట్టి ఇతరులు సంతోషపడాలి, కానీ నిన్ను గురించి బాధపడకూడదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సత్యాన్ని బాగా అర్థం చేసుకోవాలి. నీ వలన ఏ ఉపయోగం లేదంటే నువ్వు కూడా ఈ చెట్టువే. ఈ చెట్టు ఎలాంటి పరిస్థితి ఎలా ఉందంటే ప్రియమైన పిల్లారా,
ఏమైందండి? రెండు మార్లు ఆ కాయలు రాలి, కాయలు ఉట్టిగానే రాలిపోతాయి. కాయలు ఎప్పుడు రాలుతాయి చెప్పండి మీరు అందరు కూడా. చెట్టు బాగానే పెరుగుతుంది, పూలు కూడా వస్తున్నాయి, చక్కగా పిందెలు కూడా వస్తున్నాయి. ప్రియులారా, కాయలు వచ్చి ఏమవుతున్నాయి? చిన్న గాలి రాగానే అప్పుడు అకాలంగా చెప్ప మనకు తెలుసు కదండి, అది గాలి వచ్చినప్పుడు ఏమవుతుంది? ఫలాలు రాలిపోతుంది, కాయలు రాలిపోతుంది, పండు కాకునే రాలిపోతుంది. అంటే దాని అర్థము మంచిగానే ఉన్నాం విశ్వాసంలో, దేవుని సంఘంలో బాగానే విశ్వాసంలో ఉన్నాం, బాగానే పెరుగుతున్నాం, బాగానే అన్నీ బాగానే ఉన్నాయి, చూడడానికి మంచి భక్తులం, భక్ మంచి ఒక విశ్వాసులమే, మంచి దేవుని బిడలమే. కానీ చిన్న శ్రమ రాగానే మనలో విశ్వాసం పోతుంది, మనలో ప్రేమ పోతుంది, మనం అన్ని ఆత్మీయత అంతా ఏమవుతుంది పోతుంది. చివరికి ఆకులు కూడా రాలిపోయి మోడు బారిపోతుంటుంది. దీనివలన ఎవరికైనా ప్రయోజనం ఉందా చెప్పండి? గాలివాన చిన్న శ్రమ రాగానే, చిన్న కష్టం రాగానే, చిన్న నిందలు రాగానే, చిన్న పరిస్థితి రాగానే ఏమవుతుంది? అన్నీ రాలిపోద్ది. అప్పుడు మీ పేపర్లో వింటున్నారు కదండి, మామిడి తోట అంతా రాలిపోయింది ఆ కాయలని, నిమ్మ తోటలు కాలిపోయింది, జామ తోటలు పడిపోయింది వర్షానికి గాలికని. అలాగే అనేక మంది శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు ఏమవుద్ది? అన్నీ పోద్ది, ఏముండదు. చూడండి, మళ్ళీ ఎండిపోయిన చెట్టు ఇదేంది నరికేయడానికి పనికోసం అన్నట్టుగా ఉంటుంది. ఇలాంటి ఒక స్థితి మనలో ఉండడానికి ఉండడానికి కారణం ఏంటిదండి? ఇంకా చదువుతున్నప్పుడు ఇంకా ఏమంటారు? ఇంకొక మాట కూడా రాయబడింది అక్కడ.
లేక రెండు మార్లు చచ్చి వ్రేళ్లతో
చివరికంటే రెండు సార్లు చచ్చి అంట వేలతో పెక్కిలింపబడిందంట. అది కొన్ని చెట్లు పడిపోతాయి మొత్తము, వేలు కూడా బయటకు వచ్చేస్తాయి. తోటమలో అయ్యో పాపమని మళ్ళీ తీసి మళ్ళీ తవ్వి మళ్ళీ పెట్టి మళ్ళీ పెడితే కొంచెం మళ్ళీ వస్తుంది, మళ్ళీ గాలి వంగనే మళ్ళీ ఏమవుతుంది? వేలతో పడిపోద్ది. అలా ఒకసారి రెండుసార్లు అయితే ఏమవుద్ది? చెట్టు ఎండిపోయి చచ్చిపోద్ది. అనేక మంది ఆ రీతిగా కూడా ఉన్నారు అని ఇక్కడ దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది ప్రియమైన ప్రారా. ఈ యొక్క ఉదయకాల సమయం, మధ్యాహ్న కాల సమయంలో ప్రియులారా, మన యొక్క స్థితి ఎలా ఉందో పరిశీలన చేసుకోవాలి. ఆ స్థితిలో ఉందా?
నువ్వు వర్షం ఇచ్చే మేఘంలాగా ఉన్నావా? లేదా ఫలములు ఇచ్చి గట్టిగా ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా, ఎన్ని వచ్చినా, గాలి వర్షం వచ్చి నిలబడి మంచి ఫలాలు ఇచ్చేటువంటి ఒక చెట్టులాగా నువ్వు ఉన్నావా? రెండోది, మూడో విషయం కూడా ఇక్కడ చెప్తున్నాడు, చదవండి ఇంకా.
తమ అవమానమును నురుగుగ్రక్కు వారై గ్రక్కువారై సముద్రం యొక్క ప్రచండమైన అలలుగాను,
తమ అవమానమును నురుగు తమ అవమానమును వెళ్ళగక్కు. మనకేదైనా అవమానం వచ్చిందంటే ఏం చేస్తాం తెలుసా? మనల్ని ఎవరైనా అవమానపరచడం అనుకో, రివర్స్గా మనం వాళ్ళని అవమానపరచడం ప్రారంభిస్తాం. సముద్రంతో పోలి సముద్రం ఏం చేస్తుంది? ఎప్పుడు అల్లతో నురుగుతో ఏం చేస్తుంది? అన్ని చెత్త అంతా తీసుకొని బయట ఒడ్డును పడేస్తూ ఉంటుంది. తెలుసు కదా మీకు అందరికి, చాలామందికి సముద్రం చూస్తుంటారు. ఏది అది లోపల ఉన్న చెత్త అంతా తీసుకొని ఎక్కడ పడేస్తుంటుంది? ఏదో బయట పడేస్తూ ఉంటుంది. అలాగే మన లోపల ఉన్న చెత్త అంతా ఎవరి మీద వేస్తాం? ఇతరుల మీద వేస్తాం. అవును, మనలో ఉంది చెత్త లేదని కాదు. ఈ చెత్తను ఏం చేయాలి? దేవుని దగ్గర మోకరించి ఇదన్నీ ఏం చేయాలి? చక్కగా తీసి ఒక డస్ట్బిన్లో వేసి తీసుకెళ్ళి ఏం చేయాలి? మన ఇంట్లో కూడా చెత్త ఉంటుంది, ఏం చేస్తారండి? తీసుకెళ్ళి ఇంకొకరి మీద వేస్తారా? వేయరు. ఏం చేస్తారు? జాగ్రత్తగా అవన్నీ తీసి ఏం చెత్త తీసుకెళ్ళి ఎక్కడ దాన్ని డంపు చేయాలో అక్కడ డంపు చేస్తాం. కానీ మనం ఏం చేస్తాము? మన చెత్త అంతా ఏం చేస్తాం? ఇంకొకరి మీద వేస్తాం, ఇరుగు పొరుగు మీద వేస్తాం. వీళ్ళంతా ఎవరంట? ఇలాంటి విశ్వాసుల యొక్క పరిస్థితి ఏంటిది? ఎందుకు ఈ రీతిగా మనం ఉంటున్నాం? ప్రియమైన సహోదరి సహోదరు, బాగా అర్థం చేసుకోవాలి. చివరికి ఏమవుతారంటే వీళ్ళందరూ
మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు.
ఇంకా ఇంకొకటి కూడా అంట, మార్గం తప్పి చుక్కలంట. చుక్కలంటే తెలుసు కదా మీకు, అంత నక్షత్రాలు. పూర్వకాలంలో నక్షత్రాలను చూసి ప్రయాణం చేసేటువంటి వారు. ముఖ్యంగా సముద్రంలో ప్రయాణం చేసే వాళ్ళు ఏం చేసేవారు? నక్షత్రాలను చూసి ప్రియ దాన్ని చూసి ఏం చేసేవారు? మనకి దీని ప్రకారం ఇటువైపు వెళ్తే మనకేమవుతుంది? మనకు గమ్యం దొరుకుతుందని. ప్రియులారా, కానీ చాలామంది ఏం చేస్తారు కదా, కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తుంది, కొన్ని నక్షత్రాలు ప్రత్యక్షం అవుతాయి. అర్థమైందా? అయ్యో వీళ్ళు అనుకుంటారు ఇదే నక్షత్రం కాబోలు అనుకుని దాన్ని వెంబడిస్తే కాసేపటికి అది మాయమైపోద్ది, చివరికి దారి తప్పిపోతారు. నువ్వు ఒక నక్షత్రాన్ని దారి చూపి నక్షత్రానివి. మన క్రిస్మస్ అప్పుడు చాలామంది క్రిస్మస్ చేసేవాళ్ళు అలవాటు. క్రిస్మస్ స్టార్ ఎట్లా వచ్చింది? యేసు పుట్టినప్పుడు యేసు దగ్గరికి వెళ్ళినప్పుడు వెళ్ళటానికి ఏం చేసింది? జ్ఞానులకు దారి చూపించింది. నీవు ఒక నక్షత్రంలాగా, నువ్వు ఒక వెలుగుగా, ఒక నక్షత్రముగా క్రీస్తు దగ్గరికి నువ్వు అనేక మంది నడిపించాలి. అందుకే దేవుడు ఈ లోకంలో పెట్టాడండి. ఎందుకు నేను రక్షించి ఇన్ని సంవత్సరాలు కాపాడుతూ వస్తున్నాడండి.
ఎలాగో రక్షింపడ్డావుగా, తీసుకుని వెళ్ళిపోవచ్చుగా, ఎందుకు పెట్టాడు చెప్పండి, ఎందుకు పెట్టాడు? అనేక మందిని దేవుని దగ్గరికి నువ్వేం చేయాలి? ఒక వెలుగుగా తీసుకొని రావటానికి. రక్షణ పొంది అనేక సంవత్సరాలు అయింది, ఎంతమందికి నువ్వు దారి చూపించావు? ఎంతమంది దారి చూపించావు? దారి చూపించా, దారి తప్పించామా? దారి చూపించడం అంటే అర్థమేంటిది? మనం చూసి వచ్చేవారు కూడా రాకుండా వెళ్ళిపోవటం. మనం చూసి ఏం చేయాలి? ఏసై దగ్గరికి వచ్చేవాడు కూడా ఏం చేయాలి? మనం చూసి వెళ్ళిపోవాలి. అలాగే మనం దారి చూపించామా, దారి తప్పించామా? ఇవన్నీ కూడా విశ్వాసముగా మనం పరిశీలన చేసుకోవాలి. పుట్టాము, ఏసై నమ్ముకున్నామంటే చర్చికి వస్తున్నాం, పోతున్నాము, అయిపోయింది నా పని, ఇదే నా డ్యూటీ అయిపోయిందంటే దానివల్ల ప్రయోజనము లేదు. నువ్వు ఒక వర్షం ఇచ్చే మేఘంలాగా ఉండాలి, ఫలాలు ఇచ్చే చెట్టులాగా ఉండాలి. ప్రియులారా, అర్థమవుతుందండి? అలాగనే ప్రియులారా, ఇతరుల మీద కాదు అవమానం వెళ్ళగక్కేది, అవమానం భరించే వ్యక్తిగా ఉండాలి. తర్వాత ఏం చేయాలి తెలుసా? మార్గం చూపించే చుక్కగా ఉండాలి, నక్షత్రంలాగా ఉండాలి. ప్రియులారా, ఇందుకు దేవుడు నియమించాడు. కానీ కానీ ఈ దినాలు అనేక మంది ఏ రీతిగా ఉన్నారంట? ఇదిగో ఈ నాలుగు రకాల ప్రజలాగా ఉన్నారు. చివరికి వారి అంతం ఏమవబోతుంది చదవండి.
వారి కొరకు గాఢాంధకారం నిరంతరము భద్రము చేయబడి ఉన్నది.
ఏముందంట? వారి కొరకు ఏం భద్రపరచబడి ఉంది? గాఢాంధకారం, మనకి నరకము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ హెచ్చరికను ఏం చేయాలి? ఒక్కసారి మన హృదయంలో చేర్చుకొని పరిశీలన చేసుకొని సరి చేసుకోవాల్సిన వారమే ఉన్నాం, పశ్చాత్తాపడవలసిన వారమే ఉన్నాం. ప్రియమైన బిళ్ళారా, ఈ విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అవును, నేను ఏ రీతిగా ఉన్నాను? ప్రతి నెల మనము బల్లప్పుడల్లా వచ్చేస్తాం దేవుని దగ్గరికి బల తీసుకోవడానికి. ఎంత మనము క్రీస్తును ప్రయోజ క్రీస్తును చూపించేవారుగా ఉన్నాము, క్రీస్తును ప్రకటించేవారుగా ఉన్నాము, ఎంత క్రీస్తుకు మహిమ తీసుకొచ్చేవారు ఉన్నాము. అందరూ ఒక రీతిగా ఉండకపోవచ్చు, కానీ నీ యొక్క స్థానంలో నీ యొక్క నీకు ఉన్నటువంటి యొక్క స్థాయిని బట్టి, నీకు ఇచ్చి నీవు ఉన్న నీకు ఇవ్వనటువంటి నీకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి, విశ్వాస పరిమాణం బట్టి నువ్వేం కావాలి? దేవునికి మహిమపరచాలి. అనేక మందిని త్రోవ చూపించేవారుగా ఉండాలండి. ఒక ఇజ్రాయెల్ చిన్నది పోయి నయమాను ఇంట్లో ఉంటూ ఏం చేసింది ఆమె? దారి చూపించి దేవుని దగ్గరికి. అర్థమైందండి? దేవుని దగ్గరికి ఏం చూపింది? దారి చూపించింది.
ఒక నక్షత్రం దారి చూపించింది దేవుని దగ్గరికి. ఇలా అనేక రీతిగా దేవుడి యొక్క కార్యాలు సృష్టి ఏం చేసింది ప్రియులారా? దేవుని మహిమపరిచింది. ఇదన మనం ఏ రీతిగా దేవుని మహిమపరచుకుంటాం అనేది ముఖ్యమైనది. అయితే విషయం.